హలో అందరికీ, welcome to ASR zilla FM. అతను పవన్ కళ్యాణ్కు వీరాభిమాని. అల్లూరి జిల్లా పాడేరు మండలం గుత్తులపుట్టు పంచాయతీ జీకొత్తూరుకు చెందిన పాంగి శివాజీ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఒక గొప్ప పనికి శ్రీకారం చుట్టారు. పాడేరు శ్రీకృష్ణపురం గర్ల్స్ స్కూల్లో 10వ తరగతి పబ్లిక్ ఎగ్జామ్స్లో స్కూల్ ఫస్ట్ వచ్చిన విద్యార్థినికి జనసేన కార్యకర్త వీరాభిమాని పాంగి శివాజీ 10,000 రూపాయలు అందించారు. ఇలా ప్రతి సంవత్సరం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు నాడు 10,000 రూపాయలు విద్యార్థులకు అందిస్తామని చెప్పుకొచ్చారు.
నా పేరు శివాజీ, నాది గుత్తులపుట్టు సంతబయలు. నేను మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి వీరాభిమాని అనమాట. అయితే నిన్న పవన్ కళ్యాణ్ బర్త్డే సెప్టెంబర్ 2వ తారీఖు. నిన్న వద్దాం అనుకున్నాను, కొన్ని కారణాల వల్ల రాలేకపోయాను. అయితే నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మన గిరిజన పిల్లలు బాగా చదవాలి, మంచి పొజిషన్లో ఉండాలి అనే ఉద్దేశంతో నా వంతుగా సహాయం ఎంతో కొంత.